నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులకి ఒక శుభవార్త. మనకు మామూలుగా అంటే చాలా మందికి ఆల్రెడీ తెలుసు, శ్రీవాణి ట్రస్ట్ దర్శనం ఒకటి ఉంది. సో మనం విఐపి బ్రేక్ లో L1 దర్శనం అంటాము. సో ఆ కోటా తీసుకున్నామంటే ఆన్లైన్ కోటా మామూలుగా మనకు ఒక 3 మంత్స్ ముందు అనేది వెళ్తూ ఉంటది. ఆల్రెడీ నవంబర్ మంత్ కు సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ అనేది రిలీజ్ చేసేసారు. నెక్స్ట్ వచ్చేసి డిసెంబర్కి రిలీజ్ అవుతాయి. బట్ మనకు ఆఫ్లైన్ టికెట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ ఆఫ్లైన్ టికెట్స్ ఎలా తీసుకోవాలి, మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఎక్కడ మనం తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. ఒకటి, కొంతమంది ఫ్లైట్లో వచ్చే వాళ్ళకి, సో మనం ఫ్లైట్లో వచ్చే వాళ్ళకి ఎయిర్పోర్ట్లో మనకు రేణిగుంట ఎయిర్పోర్ట్లో ఇవ్వడం జరుగుతుంది. బట్ అక్కడ వచ్చేసి పర్ డే 100 మాత్రం కోటా ఉంటుంది. రోజుకి 100 టికెట్లు మాత్రం జారీ చేస్తారు అక్కడ. సో ఫస్ట్ వచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి తిరుమలలో జేఈఓ ఆఫీస్ నందున 900 టికెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే 900 టికెట్లు శ్రీవాణి దర్శనం టికెట్స్ అనేది ప్రొవైడ్ జరుగుతుంది. సో మనకు మార్నింగ్ 8:30 9కి అరౌండ్ అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు ఇవ్వడం. సో టికెట్స్ అవైలబిలిటీ ఉన్నంత వరకు మనకు ప్రొవైడ్ చేస్తారు. సో కాబట్టి ముందుగానే భక్తులు ఆ విషయాన్ని గమనించి ముందుగా వాళ్ళందరూ ఆధార్ కార్డ్ జిరాక్స్తో కంపల్సరీ ఎంతమంది దర్శనానికి వెళ్ళాలనుకుంటారో అంతమంది అక్కడికి వెళ్ళాలి. లైన్లోకి అందరూ వాళ్ళ ఆధార్ జిరాక్స్తో పాటుగా లైన్లోకి వెళ్ళి సో అక్కడ అమౌంట్ పే చేసుకొని దర్శనం టికెట్ కొనుక్కొచ్చుకోవచ్చు మరుసటి రోజు దర్శనానికి అనమాట. సో అంటే మనకు ఇప్పుడు రేపు దర్శనం అనుకోండి, ఈ రోజు వెళ్ళి తీసుకోవాలి టికెట్. సో అలా ఉంటుంది. మనకి స్వామివారి మంచిగా దర్శనం చేసుకోవచ్చు, హ్యాపీగా మనం బయట రావచ్చు. అంటే టెన్షన్ లేకుండా మనకు, అంటే ముందుగా ప్రీ ప్లాన్ లేదు, ఆన్లైన్లో టికెట్స్ దొరకలేదు అనే ఏ టెన్షన్ లేకుండా సో మనకు ఆఫ్లైన్లో శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ అనేది మనకు రెగ్యులర్గా ఉంటాయి, ప్రతిరోజు ఉంటాయి. బట్ లిమిటెడ్ కోటా ఉంటుంది. సో దాన్ని గమనించి మనం ముందుగా వచ్చి తీసుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఫర్దర్ న్యూ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సో ఫాలో అవ్వండి. Thank you.